హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలము, మరి యొక్క నూతన దినం ప్రభు యొక్క వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ఇది మనకి ధన్యకరం. మన పరిశుద్ధ గ్రంథములో నుంచి 2 తిమోతి 2వ అధ్యాయము 21వ వచనమును చదువుకుందాం. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయ్యుండును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన జీవము కలిగిన దేవుని వాక్కు మనకు అనుగ్రహించబడినది ఈ ఉదయకాలము. ప్రియ దేవుని బిడ్డలారా, చదువుకున్న వచన భాగములో ధ్యానం చేసినట్లయితే ఎవడైనను వీటిలో చేరక, వీటిలో లోక సంబంధమైన అపవిత్ర కార్యాలలో, చీకటి సంబంధమైన పాప సంబంధమైన క్రియలలో పాలు పొందక మనలను మనము పరిశుద్ధపరచుకొని పవిత్రపరచుకొనిన ఎడల యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా, ప్రతి సత్కార్యమునందు ఘనత వహించే పాత్రగా ఆయన నిన్ను వాడుకోవాలని ఉదయకాలం ఆశపడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపినట్లయితే మనము ధన్యులం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో కన్య అయిన మరియ, దీనురాలైన మరియ, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు అని పరిశుద్ధాత్మతో నిండుకొని ఎలిజబెతు పలుకుతూ ఉంది. ఆమెను ధన్యురాలుగా పిలువబడుతుంది పరిశుద్ధ గ్రంథం. అటువంటి ధన్యత పొందుకున్న ఈ మరియ అర్హమైన పాత్రగా, యజమానుడు వాడుకొనుటకు ఘనత వహించే పాత్రగా నిలబడినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తన కన్యత్వాన్ని, తన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ లోకాన్ని, పాపాన్ని, శరీర ఆశలను కోరక దేవుని యందు విధేయత కలిగి దీన మనస్కురాలై భయభక్తులతో, ప్రార్థనతో, భక్తితో జీవించినది కనుక మరియను దేవుడు ఎన్నుకున్నాడు. దీనుల పట్ల ఆయన కృపచూపే దేవుడు, పరిశుద్ధుల పట్ల ఆయన మహిమను పొందే దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దీనురాలైన మరియ, కన్య అయిన మరియను దేవుడు ఒక అర్హమైన ఘనత వహించే పాత్రగా, స్త్రీలలో ఆశీర్వదించబడిన స్త్రీగా ఈ రోజున నిలబెట్టుకొని ఆమె కొనియాడబడుతూ ఉంది అనంటే తన్ను తాను పవిత్రపరచుకుంది, పరిశుద్ధపరచుకుంది. లోక సంబంధమైన పాపక్రియలకు మరి చోటివ్వక తన జీవితాన్ని కాపాడుకుంది కనుక ఘనత వహించిన పాత్రగా నిలబడినది. ఈ ఉదయకాలము నీవు కూడా అట్టి రీతిగా నీ పరిశుద్ధతను కాపాడుకొని, నీ భక్తిని, నీ విశ్వాస జీవితాన్ని కాపాడుకొని, ఈ లోకానికి, లోకలం పాపానికి ఆశించక, రాజీ పడక, ఘనత వహించే పాత్రగా, అర్హమైన పాత్రగా ఆయన నిన్ను వాడుకోవాలని, నిన్ను ఉన్నత స్థితిలో ఆయన నిలబెట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ క్రిస్మస్ దినాలలో మరియను గురించి, క్రీస్తును గురించి ఎన్నో వర్తమానాలు, ఆయన పుట్టుకను గురించిన వర్తమానాలను మనం వింటున్నాం, ధ్యానం చేస్తున్నాం. మనకి ధన్యకరం. ప్రతి వర్తమానంలో కూడా, ప్రతి సందేశంలో కూడా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, అవును ప్రభువా, మరియలో ఉన్న దీనత్వాన్ని, మరియలో ఉన్న పరిశుద్ధతను, మరియలో ఉన్న తగ్గింపును, విధేయతను నాకు కూడా అనుగ్రహించు అని ప్రభువుకి మనలను మనం అప్పగించుకుందాం. ఎందుకంటే ఆయన మరలా త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆయనను ఎదుర్కొనడానికి మనము సిద్ధ మనస్కులై యజమానుడు వాడుకొనడానికి అర్హమైన పాత్రలుగా, ఘనత వహించే పాత్రలుగా, ప్రతి సత్కార్యమందు కూడా ప్రభువును మహింపరిచే విధంగా మన జీవితాలు ఉండాలని ఉదయకాలం ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ డిసెంబర్ మాసములో, ఈ సంతోషకరమైన దినాల్లో మరొకసారి మన యొక్క ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకుందాం, దేవునికి అప్పగించుకుందాం. ప్రభు మనలను అట్టి రీతిగా ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీ యొక్క వాక్కులు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. 2వ తిమోతి 2వ అధ్యాయము 21వ వచనంలో సెలవిచ్చిన రీతిగా ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొని పరిశుద్ధపరచుకొని ఎడల యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా, ప్రతి సత్కార్యమందు ఘనత వహించే పాత్రగా నిలబెడతానంటున్న దేవుడు అట్టి రీతిగా కన్య అయిన మరియ, పరిశుద్ధురాలైన మరియ, యేసు తల్లిగా తండ్రి ఘనత వహించే పాత్రగా నిలబెట్టుకున్నావు ప్రభువా. ఈనాడు ఈ మాటలు విన్న నీ బిడ్డలను అట్టి రీతిగా నన్ను మమ్ములను నీ యొక్క దీనత్వమును, విధేయతను, పరిశుద్ధతను అనుగ్రహించి ప్రభువా, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రలుగా మమ్ములను నిలబెట్టమని తండ్రి నీ బిడ్డల యొక్క జీవితాల్లో గొప్ప సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని, ఆనందాన్ని నింపమని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. Thank you. God bless you.